Hi founders, good morning, happy Sunday. ముఖ్యంగా ప్రతి మీటింగ్లో మన లీడర్లు చెప్తే మన ఫౌండర్స్ అనేది కామెంట్ చేస్తూ ఉంటారు రకరకాలుగా. మరి ఈరోజు వీడియోలో అసలు మన ఫౌండర్స్ ఆలోచన ఎలా ఉంది అనేది క్లియర్గా తెలుసుకుందాం. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోలు మన ఛానల్ ద్వారా అప్లోడ్ అవుతాయి కాబట్టి దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ ఎవరైనా ఉంటే చేయండి. మరి ముఖ్యంగా మన గ్రేట్ CEO గారు కలలు కన్న ఈ మహా అద్భుతం onpassive. అదేవిధంగా ఇంటర్నేషనల్ లీడర్స్ అంటే వాళ్ళ కోట్ల ఆస్తులు ఉన్న మన కోసం అదే పనిగా మన కంపెనీలో వర్క్ చేస్తూ అదేవిధంగా అప్డేట్స్ ఇస్తూ, అంటే యాక్చువల్గా ఇవన్నీ వాళ్ళకి ఎందుకంటే వాళ్ళకు డబ్బులు అవసరం లేదండి. మన గొప్ప కంపెనీ స్టార్ట్ అయ్యాక వాళ్ళకు కూడా ఒక మంచి పేరు వస్తున్న ఉద్దేశంతో ఇవన్నీ చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా మన ఇండియా లీడర్స్ కూడా చాలా తెలుసుకుంటూ చాలా నేర్చుకుంటూ మన కోసం ఎంతోమంది లీడర్లు అప్డేట్ ఇస్తూ వస్తున్నారు. మరి మన ఫౌండర్స్ ఏం చేస్తున్నారు? ఆ లీడర్స్ చెప్పే మాటలను కామెంట్ చేస్తూ నెగిటివ్గా వక్రీకరిస్తూ ఈ విధంగా చాలా కామెంట్స్లో అయితే నేను చూశాను. అంటే కొందరు ఫౌండర్స్ నిజాయితీగా చాలామంది ఉన్నారు. అయితే నేను నెగిటివ్గా చెప్పే వారి గురించి మాత్రమే చెప్పాను, ఓకేనా? మరి ఇప్పుడు మన కంపెనీపై మన ఫౌండర్స్ ఆలోచన ఎలా ఉంది అది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను రీసెంట్గా ఛానల్ పోస్ట్లో మన ఫౌండర్స్ ఆలోచనలు ఎలా ఉన్నాయి మన కంపెనీపై అని ఒక 4 ఆప్షన్స్ ఇచ్చి క్విజ్ అయితే కండక్ట్ చేశాను. మరి దాని రిజల్ట్ ఎలా ఉందో, మరి ఫౌండర్స్ యొక్క నిజమైన మనస్తత్వం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిజంగా ఎంత పర్సెంట్ మంది కంపెనీని నమ్ముతున్నారు, వాస్తవం ఎలా ఉంది, వాళ్ళ మనసులు అనేది తెలుస్తుంది. మామూలుగా నిజాయితీగా ఓపిక్గా ఉన్న వాళ్ళు ఎంతమంది వస్తుంది రాదు అని మధ్యలో సతమతమయ్యే వాళ్ళు ఎంతమంది, అదేవిధంగా నెగిటివ్ వాళ్ళు, వీళ్ళకి అంతా నెగిటివ్ పనే. అదేవిధంగా కొందరు పక్క నుంచి ఎగదోసి వాళ్ళు ఫౌండర్స్ కాకుండా వచ్చే ఆ కేటుగాళ్ళు. మరి వీరందరూ ఏ అభిప్రాయం వ్యక్తం చేశారో ఒక్కసారి మనం చూద్దాం. మరి ఆప్షన్ ఏ, కంపెనీ అన్ని విధాలుగా డెవలప్ కావాలి అని ఆప్షన్ ఇచ్చాను. దానికైతే దాదాపు 22% అయితే దాన్ని సెలెక్ట్ చేసుకున్నారనమాట. 100కి 22%. 100కి 22% అంటే దాదాపు ఎంతమంది, 22, అంటే దాదాపు 500 మందిలో 110 మంది అనేది కంపెనీ అన్ని విధాలుగా డెవలప్ కావాలి అని అయితే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక ఆప్షన్ బి మాకు డబ్బులు కావాలి అనే ఆప్షన్కు 1% మంది అయితే అభిప్రాయం వ్యక్తం చేశారు. 1% అంటే 5 మంది అనమాట. అదేవిధంగా ఆప్షన్ సి కంపెనీ డెవలప్మెంట్తో పాటు మాకు డబ్బులు కావాలి అనే ఆప్షన్ అయితే ఇచ్చాను. అందులో 74% అనేది దాన్ని టిక్ చేయడం జరిగింది. అంటే దాదాపు 370 మంది 500లో, అంటే ఎక్కువ శాతం కంపెనీ డెవలప్ కావాలి, మాకు డబ్బులు రావి అనే ఆప్షన్ని ఎన్నుకున్నారు. ఇంకా చివరగా ఆప్షన్ డి కంపెనీ విషయాలు మాకు అనవసరం, మాకు డబ్బులు మాత్రమే కావాలి అన్న వాళ్ళు 3% ఉన్నారు. అంటే కంపెనీ ఎట్టన్నా పోని ఏమన్నా చేయని, వాళ్ళు ఎన్ని కష్టాలు అన్నవన్నీ మాకు డబ్బులు కావాలి అని 15 మంది 500లో చెప్పడం అయితే జరిగింది. మరి ఈ ఆప్షన్ అన్నింటిలో మన ఫౌండర్స్ మనస్తత్వాలు నిజంగా మనకు అర్థం చేసుకుంటే ఒక్కసారి ఆప్షన్ ఏలో 22% మంది దాదాపు మాకు కంపెనీ అన్ని విధాలుగా డెవలప్ కావాలి అంటే వాళ్ళు డబ్బు కన్నా ఎక్కువ కంపెనీ అభివృద్ధిపై వాళ్ళు తమ అభిప్రాయాన్ని వ్యక్తం చేశారన్నమాట. నిజంగా చాలా మంచి ఆలోచన. ఎందుకంటే ముందు ప్రపంచవ్యాప్తంగా ఎంతో కష్టంగా ఎంతోమంది కష్టంతో వస్తున్న మన కంపెనీ అభివృద్ధి కావాలని వీరందరూ వ్యక్తం చేయడం నిజంగా వీళ్ళందరికీ హ్యాట్సప్ అండి. ఎందుకంటే వీళ్ళు కంపెనీ అభివృద్ధిని పరిపూర్ణంగా కోరుకున్నారు. నెక్స్ట్, మాకు కంపెనీ డెవలప్ పాటు డబ్బులు కావాలి అని 70% ఎక్కువ మంది అభిప్రాయం ఎలా ఉందంటే మా కంపెనీ అభివృద్ధి కావాలి, మాకు డబ్బులు కావాలి. యాక్చువల్గా ఇది ముందు దాంతో పోలిస్తే కొంచెం మనం ఎక్కువ మంది అభిప్రాయం వ్యక్తం చేసినా కూడా మనం ఇది కొంచెం తక్కువగానే చూడాలి. ఎందుకంటే మనకు కంపెనీ అభివృద్ధి కావాలి, మాకు కూడా డబ్బులు కావాలని క్లియర్గా ఆ విధంగా స్వార్థం అయితే వ్యక్తం చేయొద్దు అనమాట. తర్వాత కంపెనీ డెవలప్ మాకు డబ్బులు మాత్రమే కావాలి అంటే వీళ్ళు సరే కంపెనీ గురించి నెగిటివ్గా అయితే చెప్పలే కానీ మాకు ఓన్లీ డబ్బులు ముఖ్యం అని 5 మంది మాత్రం వ్యక్తం చేశారు. కాదండి, డబ్బులు ముఖ్యం కోసం మాత్రమే ఇందులోకి అయితే రావడం అనేది తప్ప అనమాట. ఎందుకంటే మన కన్న తల్లి లాంటి కంపెనీ బాగుంటేనే కదా మనకు డబ్బులు వచ్చేది. ఆ విధంగా ఆలోచన చేయాలండి. నెక్స్ట్ చివరగా నేను చెప్పా కదా, నెగిటివ్ గాళ్ళు, ఈ కేటుగాళ్ళు, వీళ్ళందరూ అంటే వీళ్ళు ఫౌండర్స్ అయిండొచ్చు కాకపోవచ్చు. అయింటే మరీ ఘోరంగా ఆనంద్ సార్ చెప్తాడు కదా, మన కంచంలో అన్నాన్ని మనమే తోసుకోవడం అని. అలాంటి వాళ్ళు ఈ కోవకు చెందినారు. ముఖ్యంగా 500 మందిలో 15 మంది మా కంపెనీ అనవసరం, డబ్బులు కావాలని చెప్పడం జరిగింది. చాలా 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 తప్పు.
మీలాంటి వాళ్ళు ఎంతమంది ఎన్నో ప్రయత్నాలు చేశారు న్యూస్ ఛానల్లో, మీడియాలో, ఇంకా వ్యక్తుల ద్వారా, మన ఎంప్లాయీస్ ద్వారా కంపెనీని నెగిటివ్ చేయాలని, కానీ ఏ ఒక్కటి సక్సెస్ కాలేదు. కాబట్టి ఫౌండర్స్ ఉన్నా కూడా మీరు ఇలాంటి డబ్బుల కోసం మీరు వచ్చారంటే అది పూర్తిగా కన్నతల్లి లాంటి కంపెనీని మీరు అవమానపరిచినట్లే. దయచేసి ఇప్పటికైనా మార్చుకోండి. ఎప్పుడు ఎవరో లీడరు చెప్పే విషయాలపై కామెంట్ చేయడం కాదు. కొంతమంది మన వాళ్ళు కూడా ఇంత దరిద్రులు కూడా ఇంకా ఉన్నారు, వ్యతిరేకం వాళ్ళు. రేపొద్దున కంపెనీ నుంచి వచ్చే ఆదాయం మీరు అనుభవించాలంటే ఇలాంటి కామెంట్ చేయడం తప్పు తప్పు కదా నిజంగా. దయచేసి వారు మార్చండి. ముఖ్యంగా ఈ 4 ఆప్షన్లో కరెక్ట్గా ఉండేది ఎవరంటే ఈ 22% ఫస్ట్ ఆప్షన్ ఏ 110 మంది అనేది పర్ఫెక్ట్ అనమాట. వాళ్ళు ఫౌండర్స్కు వాళ్ళు అన్ని విధాలుగా నిజాయితీ గల ఫౌండర్లకు ఒక నిదర్శనం అనమాట. ఎందుకంటే ఇందులోనే కిటుకుందండి. కంపెనీ పైన మనకు నమ్మకం ఉంటే, కంపెనీ అభివృద్ధి మనం కోరుకుంటే ఆటోమేటిక్గా కంపెనీ ఎంత డెవలప్ అయితే మనం అంతగా డబ్బులు వస్తాయండి. దాన్ని సపరేట్గా మెన్షన్ చేయాల్సిన అవసరంలా. ఓకే అండి, అందరు ఫౌండర్స్ నిజంగా నిజాయితీగా వారి అభిప్రాయం అయితే వ్యక్తం చేయడం జరిగింది. Thank you. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. గుడ్ బై అండి. ప్లీజ్ అండి, కష్టపడి నేను ఇన్ని విషయాలు సేకరించి వీడియో చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోకు లైక్ చేసి, కామెంట్ చేసి మీ అభిప్రాయాన్ని వ్యక్తం చేయండి. అదేవిధంగా వీడియోని షేర్ చేసి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుంటే దయచేసి చేయండి. Okay friends, good bye.